భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో విలాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. డిసెంబర్ 31న ప్రారంభమైన శ్రీ వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాల్లో భాగంగా ఈ నెల 10 వరకు పగలు పత్తి ఉత్సవాలు పూర్తయ్యాయి. అనంతరం రాపత్తు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ప్రస్తుతం విలాస ఉత్సవాలు జరుగుతున్నాయి. విలాస ఉత్సవాలలో భాగంగా బుధవారం స్వామివారు దసరా మండపంలో భూదేవి శ్రీదేవి సమేత శ్రీ రంగనాథస్వామి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ రంగనాథస్వామి అలంకరణలో ఉన్న స్వామివారిని అంగరంగ వైభవంగా ఊరేగింపుగా దసరా మండపం వద్దకు తీసుకొచ్చి విలాస ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విలాస ఉత్సవాలు శాశ్వత ఉభయదాతలు డాక్టర్ కాంతారావు దంపతులు, కుటుంబ సభ్యులు పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం దసరా మండపంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
అశ్వో హృదయ నత్మన్యా సమక్త ఉపదే.
అదష్టం ధనోనా.